Jogi Jagadish gardening channel అండి. లైవ్ స్ట్రీమ్కి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి ఇది చూపిస్తున్నాను. మొన్ననే వీడియో పెట్టాను, అది మనకు సాయిల్ మిక్స్ అన్నది ఎలా ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ ఆ సాయిల్ మిక్స్ను ఏమేమి కలపాలన్నది వివరంగా ఒక సిక్స్టీ మినిట్స్ వీడియో ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే ఇది వరకు చూడొచ్చు. నెక్స్ట్ చామంతి మొక్కలు కూడా మీకు చూపిస్తాను నేను, ఏమేమి మొక్కలు నాటానో అవి కూడా చూపిస్తాను. Welcome to my channel Jogi Jagadish gardening అండి, గార్డెనింగ్ టిప్స్. మల్లె మొక్క ఎప్పటికి కూడా చిన్న మల్లె మొక్కే, దీని ఎటువంటి శ్రద్ధ పెట్టట్లేదు కానీ ఇది పూలు వస్తుంది చూడండి. మొగ్గలు మొగ్గలు కూడా చూడండి, ఇప్పటికి కూడా మొగ్గలు వస్తూనే ఉన్నాయి. దీనికి కూడా చూడండి, దీనికి కూడా మొగ్గలు వస్తున్నాయి. చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. తులసి మొక్క కింద దీన్ని నిద్రపోతుందండి ఆటోమేటిక్గా. ఇందులో వచ్చింది అంటాను కదా, ఎప్పుడు మీకు డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది మన ఛానల్లో. ఇది మనకి తులసి మొక్కను మనం ఎప్పుడు నేను కలెక్ట్ చేసుకునేది లేదు, ఎక్కడ కొని తెచ్చుకునేది లేదు, ఆటోమేటిక్గా ఇలా మన కుండీలోనే వస్తుంది అన్నమాట. కాబట్టి ఇది మీరు అందరూ చూడొచ్చు. ఒక విచిత్రం అనుకోవచ్చు, విడ్డూరం అనుకోవచ్చు. నేనేమి వేయటం, విత్తనాలు వేయను, అవి ఎక్కడి నుంచి వస్తాయి అనేది అయితే నాకైతే ఆటోమేటిక్గా తెలియదు. మీరు ఇది నమ్ముతారా నమ్మరా అన్నది నాకైతే తెలియదండి. ఇది ఇక్కడ ఉందా. నెక్స్ట్ మనకి ఇంకొక చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఆ చెట్టుని చూపిస్తే మీరు అప్పుడు నమ్ముతారా. అది కృష్ణ తులసి కదా ఇప్పుడు చూపించింది. ఇదిగోండి, ఇది రాధా తులసి అన్నమాట. అక్కడ అది వచ్చింది, ఇక్కడ ఇది వచ్చింది. ఎందుకంటే కింద మొక్కలు పోతున్నాయి. ఆ మొక్కలు పోవటం వల్ల నేను ఇవి ఆ ప్లేస్లో చేంజ్ చేయాలి. అది ఎందుకు అలా అన్నది నేను డీటెయిల్గా ఒక వీడియో సబ్జెక్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కారణం రీజన్ ఏంటనేది నాకు తెలిసింది. అది ఆ పొరపాట్లు అన్నవి జరగకుండా మీరు కూడా చూసుకుంటారని చెప్పి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఆ వీడియోను కూడా తొందరలోనే మీకు అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, ఈ రెండు చెట్లను అక్కడ కలెక్ట్ చేస్తాను. మొన్ననే ఇక్కడ పైన ఉన్నది తుంచాను అనమాట. తుంచడం చూసారా, చుట్టూ మొత్తం బ్రాంచెస్ అన్ని గుబురుగా ఎలా వచ్చాయి చూసారా, ఎలా వచ్చాయి చూసారా. చెట్టు అంతా చక్కగా వచ్చిందనమాట. లేకపోతే ఇలా మొక్క అన్నది చాలా పొడవుగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది మనం డైలీ యూజ్ చేసుకున్నాను అనమాట. పూజ గురించి నేను డైలీ తీసే తులసి అన్నమాట ఇది. దీనికి ఎప్పుడు ఫ్రెష్ రావటం అంటే అస్సలు ఉండదు. ఎటువంటి శ్రద్ధ కూడా ఉందని పెట్టుకోను. ఇది డైలీ పూజ గురించి నేను కట్ చేసుకుంటుంటాను అనమాట ఇంట్లో పూజకు.
తాళాలు.
వచ్చి ఊరికే కూర్చుంటామంటే కూర్చోండి. బాల్ ఆడడం కేకలేస్తే అసలు డిస్టర్బెన్స్గా ఉంటుంది.
ఇదిగోండి మన గార్డెన్లో ఒక కొత్త మొక్క అన్నమాట. అంటే కొత్త మొక్క కాదు, దీని గురించి నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను. ఇవి తుమ్మి పూలు అంటారండి. తుమ్మి మొక్కలు మనకు ఇవి చాలా విశేషమైనవి. శివునికి ఎక్కువగా పూజిస్తారు ఈ పూలతో. శివునికి అత్యంత ప్రీతికరమైనవండి ఈ ఫ్లవర్స్. ఈ పూల మొక్కలు నేను ఎప్పుడు సంరక్షించుకుంటాను. శివాలయంకి వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసేసి ఇస్తా. అవి చిన్న చిన్న పువ్వులు ఉంటాయి, కొంచెం చూడండి చాలా చిన్నగా ఉంటాయి. ఇదిగోండి ఇంత చిన్నగా ఉంటాయి. కొంచెము ఓపికగా కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఓపికగా కలెక్ట్ చేసుకుంటే అవి పంతులు గారికి ఇస్తే దాన్ని మనకు అభిషేకం చేస్తారు, స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇదిగోండి ఇది పెద్ద చెట్టు అన్నమాట. ఈ పెద్ద చెట్టుని ఈ పెద్ద చెట్టును మనం ఇంట్లో పెట్టుకున్నాను. ఇది కింద ఉందన్నమాట. అది వెరీ స్మాల్ చిన్న బౌల్ అండి. చూసారా, చిన్న బౌల్ కంటైనర్. ఇందులో ఈ మొక్కలు కూడా ఉన్నాయి. అవి అవి చాలా పెద్దగా గుబురుగా ఉంటున్నాయని చెప్పి నేను దాన్ని పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. దీనికి ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొక్కలు ఉన్నాయి, చాలా నైస్గా ఉండేవి. పాత వీడియో ఉంది, అది మీకు ఎప్పుడైనా పెడతాను నేను. ఆ మొక్కలు దాంట్లో వచ్చినవి ఇవి విత్తనాలు పడి వచ్చినవి. వైజాగ్లో ఒకవేళ ఉన్నట్టుగా ఉంటే మీరు కలెక్ట్ చేసుకుంటామంటే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చి nine one double three zero nine eight four three five, nine one double three zero nine eight four three five అండి. వచ్చి కలెక్ట్ చేసుకుంటే కలెక్ట్ చేసుకోవచ్చు. చామంతి మొక్కలు కూడా కొన్ని ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. ఇవి కూడా వచ్చారంటే ఎవరైనా వచ్చారంటే నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అన్నమాట. ఎందుకంటే నాకు షేరింగ్ చేయటం అంటే చాలా ఇష్టం. ఉన్న మొక్కలు గార్డెనింగ్ చేసుకొని ఎవరైనా పెంచుతూ ఉన్నారంటే అది నాకు చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది మీరు గమనించాలి అందరూ. చామంతి మొక్కలను ఇప్పుడు చూద్దాం, చూపిస్తాను. చామంతి మొక్కలు మొన్న నాటినవి ఎక్కడ నాటానని చూపిస్తాను. ఇదిగోండి, మొన్న చామంతి మొక్కలు నాటాను. ఇది ఇది ఎల్లో కలర్ అండి. ఎల్లో కలరు ఇప్పుడే నాటాను కదా, దీనిని ఎటువంటి డిస్టర్బ్ చేయను ఇప్పుడు. ఎందుకంటే ఈ పక్కనున్న చిగుళ్ళన్నీ కట్ చేసి మళ్ళీ కింద నేను పాతి పెడతాను ఇది. ఎందుకంటే మొన్ననే ఉడిసాను కదా, ఇప్పుడే దీనికి కట్ చేయకూడదని కట్ చేయలేదు. ఒక టెన్ డేస్ అయినా కట్ చేస్తా. ఈ చెట్టు మాత్రం చూడండి భలేగా ఉంది. దీని ఫస్ట్ నుంచి ఇలాగనే ఉందండి. ఈ చెట్టు ఫస్ట్ నుంచి ఇలాగే గుబురుగా ఉంది. చుట్టూ బ్రాంచెస్ చాలా చక్కగా వస్తుంది. ఇది ఇది చాలా బాగా వచ్చింది. ఇది వైలెట్ కలర్, చాలా మంచి కలర్ అండి. ఇది స్టార్టింగ్ నుంచి తెచ్చిన నుంచి ఇలాగనే ఉంది. ఆ బడ్స్ అయితే వచ్చే సమ్మర్లో కానీ ఫ్లవర్స్ రాలేదు. ఎందుకంటే ఇప్పటికి కూడా బడ్స్ ఉన్నాయి దీనికి. ఇది తొందరగా ముందు పూలు వస్తుందండి. ఇవి బటన్ అండి.
బటన్ చామంతి ఇది. ఇది కూడా చాలా మంచిది కలరు. తెచ్చినప్పుడే చిన్నగా ఉండేది, ఏమవుతుందో తెలియదు, నాటాను, చూద్దాం ఏమవుతుందో. ఇదైతే చాలా మంచి కలర్ అండి. చిన్న పుల్లలా ఉంది. ఈ వేళ్ళు అయితే ఉన్నాయి, ఆ వేళ్ళు నాటాను, ఏమవుతుందో చూడాలి. ఇది కూడా వైట్ అండి, ఇది కూడా వైట్ కలరే. ఇది కూడా పెట్టాను వైట్. ఇవి కొన్ని కొన్ని బ్రాంచెస్ తీసేసి ఇందులో పెట్టాను. ఇది చిందరవందరగా ఇలా అయిపోయింది అన్నమాట చెట్టు. కాబట్టి దీనిని కొంచెం నేను ఇలా ఉంచాను. తర్వాత నెక్స్ట్ కూడా దీన్ని కట్ చేస్తాను. షేప్ లేదు, మొక్క అన్నది షేప్ రాలేదు. ఫస్ట్ కొని తెచ్చినప్పటి నుంచి అలాగుంది. నేను వీటిని అన్నిటిని నేను సంక్రాంతి టైంలో అమ్ముతారు కదా, అప్పుడు కలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది చూడండి, ఈ చెట్టు అయితే ఫ్లవర్స్ కూడా ఆ లైట్ పింక్ కలర్లో వస్తాయి ఫ్లవర్స్. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎల్లో కలర్, ఇది కూడా ఈ పువ్వులు వస్తే చాలా భలేగా ఉంటాయండి ఇవి. ఇవన్నమాట మొన్న ఇవి సిక్స్ ఇవి నాటాను. అంత డీటెయిల్గా సాయిల్ మిక్స్ ఏ విధంగా కలపాలి ఏంటి అన్నది నేను డీటెయిల్గా అందులో నేను మెన్షన్ చేశాను. ఏమేమి కలిపాను అన్నది కూడా వివరంగా అందులో ఉంది, మీరు అందరూ చూడొచ్చు. ఇటు పక్క మనకి ఈ వాల్ సైడ్ కొంచెం నీడ వస్తుందండి. నిన్న వర్షం రాత్రి బాగా పడింది. అంత సాయిల్ అంతా బాగా స్టిక్కీ స్టిక్కీగా ఉంది, తడి తడిగా ఉంది. నేను పిల్లలకి నేను అడిగారు నైట్ నీళ్ళు వేస్తావా డాడీ వేయవా అంటే, నేను చెప్పిన వర్షం పడుతుందేమో చూసుకొని వేద్దాంలే వద్దని చెప్పి నేను వేయలేదు, కాబట్టి వేయలేదు. ఇది ఒక త్రీ డేస్ వరకు వాటరింగ్ చేయని అవసరం లేదు మొక్కలకి. ఎంత స్టిక్కీగా ఉన్నదంటే అంత బాగా కలెక్ట్ అయిపోయింది చూడండి. కిందకు కూడా దీంట్లో పెట్టడం వల్ల, రైస్ బ్యాగ్లో పెట్టడం వల్ల కిందకి ఇలా వాటర్ వచ్చేసింది చూడండి. కిందకి వాటర్ ఇలా వచ్చేసింది. రైస్ బ్యాగ్లో పెడితే అదే మనకి హెల్ప్ అన్నమాట. ఎక్కువ ఎక్సెస్ వాటర్ అనేది ఇలా డ్రైన్ అయిపోతుంది కిందకి, ఇదిగోండి ఇలా డ్రైన్ అయిపోతుంది. కాబట్టి నేను ఎక్కువ రైస్ బ్యాగ్లో వాటర్ వేస్తాను ఆ మొక్కలకు, మొక్కలు నాటి అందులో ఉడుస్తాను అన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ వాటర్, ఎక్సెస్ వాటర్ ఏమైనా వేసినా కూడా ఇలా వర్షాకాలంలోనే కదా చామంతి మొక్కలు నాటుతాం కదా, అవి కనుక మొత్తం ఇదైపోతాయి. ఇంకా మనకు నాటడానికి చాలా మొక్కలు ఉన్నాయండి చామంతి మొక్కలు. సాయిల్ లేదు ఆ రోజు నాటడానికి చాలా టైం తీసుకుంటుందని చెప్పి నేను ఎక్కువ మొక్కలు నాటలేదు. అయితే అవి కూడా నేను తొందరలోనే నాటుతాను. ఇదిగోండి, ఇది వైట్ మనకి లాస్ట్ ఇయర్లో ఉంది, వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇది వైట్, ఎల్లో కలర్. ఇది ఇది బటన్ మధ్యలో ఉంటుంది, మీడియం సైజు బటన్ అది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని చామంతి మొక్కలు ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. ఇంట్లో నెక్స్ట్ ఊరు వెళ్ళేటప్పుడు అమ్మకి ఇవ్వాలి, మా పిన్ని గారు ఉన్నారు, పిన్ని గారికి ఇవ్వాలి, ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా షేర్ చేయాలి మొక్కలన్నీ. మల్లె మొక్క అండి, మల్లె మొక్కను నేను ఈ మధ్య ఏం పట్టించుకోలేదు, కానీ మధ్య మధ్యలో ఫ్లవర్స్ వస్తూనే ఉంది. ఇదిగోండి ఫ్లవర్స్ ఉన్నాయి, మాకు మొగ్గలు వస్తున్నాయి. ఇక్కడ కూడా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ గుట్టు కూడా ఉంది, మొగ్గలు వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక మల్లె చెట్టు, కొత్త మొగ్గ మల్లె, దీంట్లో కూడా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఒకటి తోటకూర చూపిస్తున్నాను. తోటకూర మన గార్డెన్లో వచ్చిన తోటకూర. ఇది నేనేమి వేసింది లేదు. ఈ తోటకూర మొక్కలు, తోటకూర మొక్కలు నేను వేసింది ఏమీ లేదు. ఇవి ఆటోమేటిక్గా ఇంతకుముందు ఉండే చెట్టు నుంచి వచ్చిన గింజలు అన్నమాట మట్టిలో పడిపోతే ఆ మట్టి వీటికి అన్నిటికీ వేయటం వల్ల గింజలన్నీ ప్రతి కుండీలోకి వచ్చేసినాయి. ప్రతి కుండీలోకి రావటము ఇలా మనకి కనపడినాయి అన్నమాట. ఇప్పుడు కనపడుతున్నాయి. మొన్ననే తీసుకొని కొన్ని పప్పులో వేయటం జరిగింది. ప్రతి మొక్కలో ఉన్నాయి చూడండి. ఇందులో కూడా ఒక టూ టూ రెండు మొక్కలు ఉన్నాయి. ప్రతి దీంట్లో కూడా అలాగే రెండు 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 మొక్కలు ఉన్నాయి. అవన్నీ తీసుకుంటే ఒక రెండు కట్టలు అవుతుంది. పప్పు వేసుకుంటే చాలా నైస్గా ఉంటుందండి. అయితే పప్పు అవి చేయటం ఎలా అన్నది మన అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తానన్నది చూపించవచ్చు. కానీ మళ్ళీ డిస్టర్బ్ చాలా వీడియో తీయడానికి ఇంకొకరు ఉండాలి. అది అది ప్రాసెస్ అనేది కొంచెము దీనిగా ఉంటుంది. మొరవంతా ఎండిపోయిందండి, ఇదే ఉంది. దవనం కూడా తెచ్చాను కదా, దవనం కూడా ఎండిపోయింది. ఈ దవనం ఇదే మిగిలింది. దవనం కాదు, సారీ, లెవెండర్, లెవెండర్ అంటారంట దీన్ని. అమ్మ చెప్పింది లెవెండర్ అంటారంట దీన్ని, దవనం కాదు. ఇది కూడా చూడండి చాలా తడి తడిగా ఉంది. ఇది కూడాను వేరే చోటుకు మార్చుకోవాలి. అది నేను నా మార్చుకునేటప్పుడు ఎటువంటి సాయిల్లో కలపాలి ఏంటి అనేది నేను మీకు డీటెయిల్గా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. అప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే నాకైతే చాలా పత్రి చాలా బాగుంటుందండి, సువాసనగా ఉంటే. శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేయడానికి ఇవి చాలా మనకు బాగుంటుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టమైనది అన్నమాట ఇది. కాబట్టి దీనిని నేను తొందరలోనే వేరే బౌల్లోకి నేను మారుస్తాను. ఇలా సువాసన కలిగించే పత్రి అంటే అమ్మవారికి ఇష్టం కదా. మరువము, దవనము, లెవెండర్ ఇటువంటివన్నీను. ఆ లిల్లీ పువ్వులు, లిల్లీ పువ్వులు ఈ మధ్యలో ఉందండి, మీకు చూపిస్తాను ఉండండి. లిల్లీ పూలు అది చూపిస్తాను ఇప్పుడు మీకు చూడండి. లిల్లీ ఫ్లవర్స్ అన్నమాట, లిల్లీ మొక్కలు. ఇది చుట్టూ పిలకలు పెడుతుంది కానీ పైకి రావట్లేదు. ఈ మధ్యలో ఉన్న గెలలు పెద్దగా పైకి రావట్లేదు. ఇప్పుడిప్పుడు వదులుతుంది పైకి. ఇది చూడండి, ఇప్పుడిప్పుడు వదులుతుంది. ఆ మధ్య పూలు బాగా వచ్చేవి, కాకపోతే ఆ మధ్య పూలు బాగా వచ్చేది, కాకపోతే నేను పట్టించుకోవటం మానేయటం, దీనికి ఫెస్ట్ పట్టేసి దుంపలు అనేవి ఈ ఆకులు ఎప్పుడు పోతుండేవి, ఇలాగ మొత్తం ఆకులు కొరికేస్తుండే, ఇలాగ ఆకులు ఆగితే వచ్చేసేది అవి. అలా నేను చేసేటప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే చూశాను, మీకు చూపించడానికి ఇప్పుడే చూశాను. ఇదిగోండి, ఇది ఇప్పుడు వస్తుంది పైకి. ఈ ఫ్లవర్స్ రెండు రెండు గెడలు వస్తున్నాయి, ఇంకా మూడు దగ్గర కూడా వస్తుంది. దీని చాలా స్మెల్ బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. వీటిని నేను వేరే దగ్గర డివైడ్ చేసుకోవడానికి నాటుతాను ఇంకా. ఇది అన్నమాట లిల్లీ ఫ్లవర్స్. అయితే లిల్లీకి నేను ఏం చేశానంటే, ఇలా రావడానికి కారణం కూడా ఒకటి ఉందండి. ఆ కారణం ఏంటనేది మరి ఇప్పుడు నేను చెప్పకుండా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇదిగోండి మన టొమాటో అండి, టొమాటో మొక్కలు గింజలు పడేసి వచ్చాయి చూడండి. టొమాటో మొక్కలు వచ్చినాయి, ఇటు పక్క ఒకటి ఉంది, అటు పక్క ఒకటి ఉంది, రెండు టొమాటో మొక్కలు వచ్చినాయి. ఇందులో కూడా ఒక టొమాటో ఉండేదండి, పోయింది. ఇదిగోండి ఎండిపోయింది అది. మొన్న ఎక్కువ వర్షం పడటం వల్ల ఆ వర్షానికి ఎండిపోయింది అది. ఇదిగోండి టొమాటో మొక్కలు రెండు ఉన్నాయన్నమాట, రెండు టొమాటో మొక్కలు ఉన్నాయి. చెరుకు మొక్క, చెరుకు మొక్క గురించి ఇది రెడ్ చెరుకు అండి. ఈ చెరుకు ఇంతకుముందు నేను వీడియో చేశాను, కావాలంటే మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. చెరుకు గడ చిన్న కవర్లో పెట్టాను, చిన్న కవర్లో పెట్టాను చూడండి. అంకెం కూడాను బాగా చివికిపోయింది, పోయింది, చాలా ఏళ్ళు అయింది కదా, అంటే మినిమం ఒక వన్ ఇయర్ అబవ్ అయింది. ఇదిగోండి కట్ చేశాను చెరుకు, ఇక్కడ నుంచి కట్ చేశాను చూడండి. ఈ చెరుకు ఇక్కడ నుంచి తీశాను. ఈ పిలకలు అన్నవి ఎప్పటికప్పుడు తీసేస్తున్నాను, ఎందుకంటే దీనికి ఎనర్జీ ఉండదు, ఒకటి పైకి రాదు కదా. మళ్ళీ శ్రావణ మాసం వచ్చేటప్పుడు చెరుకు గడ అమ్మవారికి పూజ చేద్దామని అలా ఉంచాను. తర్వాత దీన్ని తీసేస్తాను నేను. ఇది మనకి కనకాంబరాలండి, పూలు అయితే ప్రస్తుతం లేవు, మొగ్గలు అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి, మంచిగా ఉంది గార్డెనింగ్లో. ఇంకా మనకి మందార మొక్క అండి. ఆ మధ్య సాకు గురై మందార పువ్వులు పూయలేదు, ఇప్పుడు మళ్ళీ మనకి బాగా పువ్వులు వస్తుంది. మొత్తం మొగ్గలు బడ్స్ అన్నీ చుట్టూ వచ్చాయన్నమాట. ఎక్కడ చూడండి మీరు, మొత్తం బడ్స్ వచ్చాయి. ఇక్కడ ఉన్నదా, ఇక్కడ కూడా ఉన్నది చూడండి. పువ్వులు అయితే ఇంకా బాగా రావడానికి నేను ట్రై చేయాలి, ఎందుకంటే రోజు పది పది పువ్వులు పూసేది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి, బడ్స్ వచ్చి ఉన్నాయి చాలా చూడండి. ఇంకా మధ్య మధ్యలో కూడా ఫ్లవర్స్ మొగ్గలన్నీ బాగా ఉన్నాయి, వస్తున్నాయి. ఎందుకంటే సమ్మర్లో బాగా ఫెస్ట్ పట్టింది, దానికి కారణం సమ్మర్లో ఫెస్ట్ పట్టింది, అందువలన ఇలాగుంది. ఈరోజు లైవ్లో మనం ఎంత చేస్తే ఇది అవుతుంది కాబట్టి నా బుజ్జి చెట్టు కరివేపాకు అన్నమాట. ఈ కరివేపాకు చెట్టు అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కరివేపాకు. దీని కింద కూడా వచ్చింది. ఇంకా నేను షాప్లో బయటికి వెళ్ళి రైతు బజార్లో కొన్న అవసరం లేదు, మా కూరల కాటికి ఇందులోదే వేసుకోవచ్చు. కింద బాగా వచ్చినాయి, జంటలు బాగా తొడిగింది. ఇదిగోండి తీయలేదు నేను, తీయకుంటూ ఉంచాను నేను, అందు గురించి తీయకుంటూ ఉంచి ఇదిగోండి ఇలా పెరిగాయి. ఇవన్నీ ఒక త్రీ ఫోర్ ఉన్నాయి, వీటిని అన్నిటిని మనం ఇచ్చేసుకోవచ్చు. ఇది కాగితం పువ్వులండి.
జీవీఎంసీ వాళ్ళు ఒక ఫ్రెండ్ ఇచ్చాడన్నమాట, తెలిసిన వ్యక్తి. మామూలుగా ఇచ్చాడు కదని తెచ్చాను, కానీ ఇవన్నీ మనం ఇంట్లో ఎక్కడ ఈ డెకరేషన్ గురించి అయితే పెట్టుకోవచ్చు. ఇది ఇదన్నమాట గార్డెనింగ్లో ప్రస్తుతానికి ఇవన్నీ ఉన్నాయి. పుదీనా, ఈ పుదీనా మౌత్ ఫ్రెష్నెస్ గురించి తింటుంటాను. ఏదైనా కర్రీస్ చేసుకునేటప్పుడు చికెన్, నాన్ వెజ్. ఎండాకాలం వచ్చినప్పుడు చూడండి ఇదంతా కిందకి ఎండిపోయింది, ఇలా ఎండిపోయింది. మళ్ళీ వర్షం పడినప్పుడు దానికి కొంచెం ఇది వేసాను, ఏంటంటే వర్మి కంపోస్ట్ వేసాను. ఒక గుప్పెడు వర్మి కంపోస్ట్ వేయటం. మళ్ళీ ఇప్పుడు ఆకులు వచ్చాయి, కానీ ఈ ఆకులు అనేవి ఇంకా హెల్తీగా పెద్ద పెద్ద ఆకులు రావాలి. దీని గురించి కూడా శ్రద్ధ తీసుకుందాం. మా గార్డెన్లో ఎప్పుడూ ఉంటాయి గరిక అన్నారండి, పూజకు గరిక పూసలు కూడా ఉంటాయి. సో మన ఛానల్ ఫాలో అవుతుండండి. మన ఛానల్ ఇతర రెండు ఛానల్స్ కూడా ఉన్నాయి. రావయ్య నల్లనయ్య అనే ఛానల్ ఉంది, అది మీకు ఒకవేళ తెలిస్తే పర్వాలేదు, లేకపోతే మీరు రావయ్య నల్లనయ్య అని ఛానల్ కొడితే అందులో only devotional songs, devotional videos ఉంటాయి, మంచి మంచి పాటలు ఉంటాయి. శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసానికి సంబంధించి అన్ని మంచి మంచి పాటలు అందులో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ రేపు ఒక సాంగ్ వస్తుంది, దాన్ని జస్ట్ లింక్ మీకు మనకి ఈ ఛానల్లో నేను పెడతాను, అది కూడా మీరు అందరూ గమనించగలరు. ఆ లింక్ను చూసి ఆ లింక్ని మీరు క్లిక్ చేశారంటే వీడియో అంతా మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, రేపు పెడతాను చూడండి. రేపు ఈవినింగ్ అయితే అలా అప్లోడ్ అవుతుందండి అది. ఏంటని చెప్పానంటే రావయ్య నల్లనయ్యలో ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి. రావయ్య నల్లనయ్య అని కొట్టారంటే ఆటోమేటిక్గా ఛానల్ వెళ్ళిపోతారు. అనగనగా మనకు ఒక ఊరిలో, అనగనగా ఒక ఊరిలో సారీ అనగనగా ఒక ఊరిలో స్టోరీ ఛానల్ కూడా మనది ఒకటి ఉంది. స్టోరీస్ అని నా మోరల్ స్టోరీస్ అని నా ఉంటాయి అందులో. దాని గురించి కూడా నేను ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక ఇంతకుముందు మన ఫస్ట్ వీడియోస్ ఈ ఛానల్లో చూసారంటే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది, అంత కలగూర గంపలాగా మిక్సింగ్ ఉంటాయి అన్నమాట. అన్ని నా బోల్డు అన్ని ప్యారడైజ్ సాంగ్స్, దేవుని సాంగ్స్, గార్డెనింగ్ వీడియోస్, ఇక ఏది కనపడితే అది అన్నీ పెట్టేసేవాడిని. నాకు తర్వాత తర్వాత తెలిసింది సబ్స్క్రైబర్స్కి కొంతమంది ఒక జోనర్లో ఉంటారని చెప్పి ఎవరికి వాళ్ళకి జోనర్లో అది పెట్టాలని చెప్పి తెలిసి తర్వాత నేను ఆ డివోషనల్ ఛానల్ అనేది డివైడ్ చేశాను. ఆ ఛానల్ బాగానే పాపులర్ అవుతుంది. Three thousand five hundred followers ఉన్నారు దానికి. ఇప్పుడు మనకి రా అనగనగా ఒక ఊరిలో స్టోరీ ఛానల్ ఉంది, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. అలాగే పూర్తిగా వీడియో చూస్తుండండి. ఎంతో కష్టపడి శ్రమపడి వీడియో చేస్తూ ఉంటాయి. అంటే వీడియో చేయటం అనేది ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, అది చాలా కష్టం అండి. మొన్ననే గార్డెనింగ్ గురించి సాయిల్ మిక్స్ మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మొక్కలు నాటడానికి ఏ విధంగా సాయిల్ అనేది మిక్స్ చేసుకోవాలి అన్నది నేను వీడియో చేశాను. ఆ వీడియో సిక్స్టీన్ మినిట్స్ అన్నమాట. ఆ అబ్బాయి వీడియో తీశాడు, మా అబ్బాయి. కాకపోతే వాడు చిన్నవాడు కదా, వాడికి కొంచెం అవగాహన లేకపోవటం వల్ల వాడు కొంచెము ఇది వచ్చిందనమాట. అంటే తెలియదు కదా, చిన్నపిల్లాడు కదా, వాడు కొంచెము సరిగ్గా తీయలేకపోయాడు. బాగానే తీశాడు అప్పటికేను. చెప్పాను, వాడు డైరెక్షన్ ఇచ్చాను అనమాట. మరి నేనే కదా అక్కడ చూస్తున్నా, వీడియో చూస్తే మీరే చూస్తారు. మట్టి మట్టి ప్రిపేర్ చేయడం, అన్ని కలపడం, యాడ్ చేయడం అన్నీ చెప్తూనే ఉన్నాను. ఏమేమి కలిపాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ మీ అందులో చెప్తూ ఉన్నాను. అదంతా మీరు చూడాలనుకుంటే ఛానల్లో ఉంది కదా మనది, చూడండి. రీసెంట్ వీడియో మొన్న త్రీ డేస్ అయిందన్నమాట. ఇదిగోండి ఆ చామంతి మొక్కలు, నాటిన చామంతి మొక్కలు ఇవి. ఎక్సలెంట్ కలర్స్ ఇవి. చూద్దాం, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వీటికి, చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వీటికైతే. ఇప్పుడు వర్షం పడింది కదా, ఈ వర్షానికి తట్టుకోవడానికి నేను వీటికన్నిటికీ మర్చిపోయాను, ఒక పుల్ల తెచ్చేసి హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా అన్నది కిందకి డ్రైన్ అయిపోతుంది. ఒక కట్టి పుల్ల తీసుకొని వీటికన్నిటికీ హోల్స్ చేసుకుంటాను. ఎందుకంటే నిన్న రాత్రి బాగా పెద్ద వాన పడింది. ఆ వానకి వర్షం అనేది నీళ్ళు అనేది చాలా అదినిగా అయిపోయింది. వీడియో అయితే చాలా బాగుందండి, చూడండి, మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. ట్రైప్యాడ్ తీసుకుందాం అనుకుంటున్నానండి. ట్రైప్యాడ్ తీసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా ఉంటుంది, అది సెల్ కదలకుండా ఉంటుంది. దానికి కనుక మనం పెట్టేసినామంటే ఇదిగోండి అన్ని కుండీలు అన్ని కుండీల్లో కూడా ఇలా పొడిస్తే వాటర్ అన్నది ఎక్సెస్గా ఉన్నది వెళ్ళిపోతుంది అనమాట. గార్డెనింగ్ గురించి ఇంకా నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను ఈసారి, ఖచ్చితంగా చెప్తున్నాను. గార్డెనింగ్ గురించి చక్కగా తప్పకుండా నేను తప్పకుండా ఎక్కువ టైం స్పెండ్ చేస్తానండి. డివోషనల్ ఉన్నా కానీ మన గార్డెనింగ్ ఛానల్ చూస్తాను, అన్ని ఛానల్. ఇది చాలా బుల్లి మొక్క కానీ చాలా కలర్ మంచిది. ఇది ఏమవుతుందని నాకు కొంచెం డౌట్గా ఉంది, పుల్లలాగా ఉంటుంది. దీనిని వేరే చోట నాటాను, ఎలా ఉంటుంది ఏమో తెలీదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్సలెంట్ కలర్, అది చాలా బాగుంటుంది. లూజ్గా ఉందండి మట్టి, చాలా లూజ్గా ఉంది, బాగుంది. ఇలాగే మనం సాయిల్ ఎక్కువ మరి మొక్కకి అడిచిపెట్టకూడదు ఎక్కువగా. మొక్కకి నాటేటప్పుడు మనం పైన వేళ్ళతో ఒత్తటం చేయటం చేయకూడదు. స్మూత్గా లూజ్గా ఉంటేనే ఆ మొక్కకు అన్నమాట బాగుంటుంది. లేదంటే గట్టిగా అయిపోతుంది అనమాట. మొక్క వేళ్ళు అనేవి రూట్స్ రూట్స్ అనేవి చక్కగా డెవలప్ అవ్వవు, ఆక్సిజన్ అనేది వాటికి సరిగ్గా అందదు. కాబట్టి గుల్లబారినట్టుగా ఉండాలి, మట్టి గుల్లగా ఉంటేనే ఎప్పుడు కూడా బాగుంటుంది. చాలా thanks అండి. ఎవరెవరు లైవ్లోకి వచ్చారో వాళ్ళందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి.
తప్పకుండా డెఫినెట్గా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. త్రీ ఛానల్స్ కూడా మనకు ఉన్నాయని చెప్పాను కదా, ఆ త్రీ ఛానల్స్ కూడా ఫాలో అవ్వండి. ఓకేనండి, హ్యాపీ గార్డెనింగ్, టేక్ కేర్ అండి. వర్షం పడుతుంది, మంచి టైము, మొక్కలు నాటుకోవాలి పెంచుకోవాలి అనే వారికి చాలా మంచి టైం కాబట్టి చాలా చక్కగా మొక్కలు నాటుకొని పెంచండి.